Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో Day four అనమాట. సో నా వీడియో ఎవరైనా ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నట్టయితే మీ అందరికీ తెలుసు కదా, నేను సెకండ్ ఛాలెంజ్ తీసుకున్నానని. ఫస్ట్ ఛాలెంజ్ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశాను అండ్ లెవెన్ కేజెస్ అయితే వెయిట్ లాస్ అయ్యాను అనమాట. అండ్ ఇప్పుడు ఏంటంటే ఇది సెకండ్ ఛాలెంజ్. ఈ సెకండ్ ఛాలెంజ్ లో ఈ రోజు ఏంటంటే Day four routine అనమాట. సో ఈ రొటీన్ మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. నిన్న వీడియో అయితే చూసారు కదా, day three and office day అనమాట. అంటే నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఈ రొటీన్ ఎలా మేనేజ్ చేస్తాను ఏంది అనేది కూడా మీతో షేర్ చేసుకున్నాను. అండ్ ఈ రోజు Day four. ఈ రోజు రొటీన్ తో పాటు ఇంకోటి ఏంటంటే నేను ఆఫీస్కి వెళ్ళి వచ్చిన రోజు ఇల్లు ఏంటంటే చిందర వందర అయిపోతుంది. మీకు అందరికి తెలుసు కదా, అమ్మలే కొంచెం స్ట్రిక్ట్ గా ఉంటారు, నాన్నలు ఏంటంటే వదిలేస్తారనమాట లూజ్ గా. మా ఆయన కొంచెం కంట్రోల్ చెయ్యరు పిల్లల్ని, లైక్ you know గట్టిగా అరవడం కానీ అలాంటివి చెయ్యరు. సో ఇంకా వాళ్ళ ఇష్టము. మీకు కూడా ఒకసారి చూపిస్తాను చూడండి ఇల్లు సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది. సో నేను ఆఫీస్కి వెళ్ళి వచ్చిన రోజు ఇల్లు ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది అనమాట. ఎక్కడ బట్టలు అక్కడే, ఎక్కడ ప్లేయింగ్ థింగ్స్ అక్కడే, ఫుడ్ అక్కడే. సో నేను మామూలుగా అయితే ఏంటంటే ఆఫీసులకి వెళ్ళని రోజులు ఇంట్లో వర్క్ చేస్తున్నప్పుడు ఈవినింగ్ ఆఫీస్ వర్క్ అయిన వెంటనే ఇల్లు సర్దుకుంటాను అనమాట. నేను ఆఫీస్కి వెళ్ళి వచ్చిన రోజు ఇలా ఉంటుంది ఇల్లు. ఇంక ఇప్పుడు సర్దాలి, ఈరోజు సాటర్డే కదా, ఇంకా స్టార్ట్ చేయాలి వర్క్. చెప్పులు చూడండి ఎలా ఉన్నాయో. దీని అందరికి కారణం మా ఆయన, అసలు కంట్రోల్లో పెట్టాడు పిల్లల్ని. హాల్ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఇదంతా సర్దాలి నేను. ఇదంతా సర్దిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు ఇల్లు ఎలా ఉందనేది. సో చూసారు కదా, ఇల్లు అంతా గందరగోళంగా ఉందన్నమాట. నేను చూపించింది కింద మాత్రమే, పైన ఇంకా అసలు మా పిల్లల రూమ్ చూస్తే ఇంకా భయం వేస్తుంది. సో ఈ రోజు ఈ Day four routine తో పాటు ఇంకోటి ఏంటంటే Cleaning Day అన్నమాట. సో మామూలుగా ఏంటంటే మేము డీప్ Cleaning అయితే వారానికి ఒకసారే చేసుకుంటాము వీకెండ్స్ లో. బట్ మామూలుగా అయితే నేను పై పైనే క్లీన్ చేస్తాను, డీప్ Cleaning అంతా అసలు కుదరదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ అసలు పనికి వర్కర్స్ కూడా దొరకరు. దొరికినా కూడా ఒక గంటకి ఎంత అనుకుంటున్నారు, గంటకి వెయ్యిన్ని రెండు వందల రూపాయలు మన ఇండియన్ కరెన్సీలో. నెలకి మనం వెయ్యిన్ని రెండు వందల రూపాయలు అట్లా ఇస్తాం కదా ఇండియాలో. ఇక్కడ ఏంటంటే గంటల లెక్కన ఉంటది అనమాట. ఎవరినైనా ఒక వర్కర్ని మనం హైర్ చేసుకుంటే గంటకి పన్నెండు పౌండ్లు, పదమూడు పౌండ్లు, పదహైదు పౌండ్లు దాకా కూడా ఉంటది అనమాట. సో అంత డబ్బులు అయితే ఇచ్చి మనం వర్క్ చేయించుకోలేం కదా. సో ఇంకా నేనే మేనేజ్ చేసుకుంటున్నాను. మా అమ్మ ఉన్నప్పుడు కూడా నేనే వర్క్ చేసుకునేదాన్ని, లైక్ you know ఇంటి పనులన్నీ నేనే చేసేదాన్ని. మా అమ్మ కొంచెం పిల్లల్ని కంట్రోల్లో చూసుకునేది అంతే. అందుకే పెద్ద బర్డెన్ అనిపించట్లేదు. మా అమ్మ వెళ్ళిపోయినా కూడా మేనేజ్ చేసుకోగలుగుతున్నాను హ్యాపీగా. సో ఈ రోజు ఇంకా Day four routine లోకి వస్తే మార్నింగే లేచాను అనమాట. సెవెన్ ఓ క్లాక్ అట్లా లేచాను. లేచిన తర్వాత ఇంకా డ్రింక్ హాట్ వాటర్ తాగుతున్నాను అనమాట. చూస్తున్నారు కదా hot water. So as usual day hot water తో స్టార్ట్ చేస్తున్నాను. హాట్ వాటర్ అంటే మరీ హాట్ వాటర్ కాదు, గోరువెచ్చటి నీళ్లు. ఇలా పట్టుకుంటే కొంచెం వెచ్చగా ఉంటాయి నీళ్ళు అంతే. Day four morning seven o'clock కి గోరువెచ్చటి నీళ్లతో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. కాఫీ తాగుదాం అనుకున్నాను కానీ బట్ తాగలేదు, కొంచెం రెసిస్ట్ చేసుకున్నాను, కంట్రోల్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నో షుగర్ డైట్ కదా. సో ఇంక ఇప్పుడైతే క్లీనింగ్ లోకి వెళ్ళిపోవాలి. ఫాస్ట్ ఫాస్ట్ గా మొత్తం కిచెన్ క్లీన్ చేసేసి, హాల్ క్లీన్ చేసేసి మళ్ళీ వంట పని స్టార్ట్ చేయాలి. ఈరోజు సాటర్డే కాబట్టి ఓన్లీ వెజ్ పప్పు చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా లెవెన్ ఓ క్లాక్ కి కలుస్తా చియా సీడ్స్ డ్రింక్ తాగేటప్పుడు.
సో ఫస్ట్ కిచెన్తో స్టార్ట్ చేశాను అనమాట Cleaning. ఇంకా ఒక్కొక్కటిగా క్లీన్ చేసుకుంటూ వెళ్ళాను అనమాట. ఫస్ట్ ఐలాండ్ అయితే క్లీన్ చేసేసాను. కిచెన్ క్లీన్గా లేకపోతే అసలు వంట కూడా వండబుద్ధి అవ్వదు, ఎందుకో మరి తెలియదు కానీ కిచెన్ అసలు చిందరవందరగా ఉంటే అసలు వంట చేయాలని కూడా అనిపించదు నాకైతే. ఇంకా ఆ రోజు కూడా అలాగే అనమాట, మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకుని ఇంకా వంట స్టార్ట్ చేశాను అనమాట. చాలా మంది హోమ్ టూర్ చేయమని అడుగుతున్నారనమాట మా ఫ్రెండ్స్, రిలేటివ్స్ అండ్ కొంతమంది ఫాలోవర్స్ కూడా మెసేజ్ చేశారు. వీలైతే అది ఒక వీడియో చేయడానికి ట్రై చేస్తాను.
సో ఇక ఫైనల్లీ ఐలాండ్ అయితే క్లీన్ అయిపోయింది అనమాట. నాకు కిచెన్ లోకి రావడం ఈ ఐలాండ్ ఈ మాత్రం క్లీన్ గా లేకపోతే అసలు ఎందుకో మనసుకు ప్రశాంతత ఉండదు. సో ఫస్ట్ ఇది క్లీన్ పెట్టేసుకుంటాను అనమాట. మామూలుగా ఆఫీస్ అయిపోయిన తర్వాత రోజు ఈవినింగ్ ఫస్ట్ నేను చేసే పని ఈ ఐలాండ్ క్లీనింగ్. ఎందుకో మరి తెలియదు కానీ దీంతో చాలా ఎఫెక్షన్ ఏర్పడిపోయింది అనమాట. మేబీ ఇక్కడే వీడియోస్ చేస్తాను కదా అందుకో ఏమో తెలీదు. సో ఈ ఐలాండ్ మాత్రం ఫస్ట్ క్లీన్ చేసేస్తాను అనమాట. ఇంక తర్వాత ఇంకా స్టవ్ దగ్గరికి వెళ్తాను.
సో అక్కడ నేను ఓపెన్ చేసింది ఏంటంటే అదే డిష్ వాషర్ అనమాట. చూసారు కదా, ఏదో క్యాబినెట్లో ఒక క్యాబినెట్లోంచి ఇంకో క్యాబినెట్లోకి సామాన్లు షిఫ్ట్ చేస్తున్నట్లు అనిపిస్తుంది కదా మీకు. నైట్ లోడ్ చేశాను అనమాట మేము వాడిన సామాన్లు, అదే అంట్లు. సో అవన్నీ నీట్గా వాష్ చేసేసింది. ఇంకా అవన్నీ నేను క్యాబినెట్స్లోకి సర్దేసుకున్నాను అనమాట. సో ఇది కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది నాకు, కొంచెం ఈజీగా కూడా అనిపిస్తుంది. లేకపోతే సింక్ నిండా అంట్లు కడగాలంటే చాలా టైం పడుతుంది. డిష్ వాషర్ ఉంటే అది కొంచెం లైక్ you know మనం అక్కడ తీసి ఇక్కడ పెట్టడమే కాబట్టి ఈజీగా అయిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మా అమ్మ ఉన్నప్పుడు కూడా ఈ పనులన్నీ నేనే చేసుకునేదాన్ని. సో అందుకే నాకు ఇప్పుడేం పెద్దగా ఇబ్బంది అనిపించట్లేదు. సో అందరు ఏమనుకుంటారంటే అమ్మ వాళ్ళు వస్తే వాళ్ళే అన్ని పనులు చేస్తారు, వీళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటారు. అలా ఏం ఉండదు. మా అమ్మ అసలు మా పిల్లలకి స్నానం చేయించడం, మా పిల్లలు కొంచెం లైక్ టేక్ కేర్ చేయడం మాత్రమే చేసేదనమాట. మిగతా పనులన్నీ నేనే చేసేదాన్ని. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అనమాట డిష్ వాషరు. మళ్ళీ మార్నింగ్ నుంచి నైట్ వరకు మొత్తం లోడ్ చేసేస్తాను. నైట్ ఒకేసారి ఆన్ చేస్తే ఇంకా అయిపోతుంది అనమాట.
సో ఇక ఫైనల్లీ కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది అనమాట. కొంచెం ఒక ఫార్టీ మినిట్స్ దాకా పట్టింది మొత్తం క్లీన్ చేయడానికి. సో ఇంకా హాల్ క్లీన్ చేయాలి.
సో ఒక గంట క్లీన్ చేసిన తర్వాత కిచెన్ పరిస్థితి అనమాట. కిచెన్ Cleaning అయితే అయిపోయింది. వన్ అవర్ పట్టింది కంప్లీట్గా.
సో మొత్తం క్లీన్ చేసుకోవడానికి. సో ఇక కిచెన్ క్లీన్ అయిన తర్వాత ఇంకా కారిడార్కి వచ్చానమాట. కారిడార్లో ఏంటంటే అక్కడ ఫ్రంట్లో ఒక షూ ర్యాక్ ఉంటుంది. ఆ షూ ర్యాక్లో అస్సలు వదలరు షూస్, ఎప్పుడు కిందే ఉంటాయి అనమాట. మా పిల్లలు కానీ మా వారు కానీ నేను కూడా మర్చిపోతాను యాక్చువల్లీ. ఆ చేత్తో వదిలి వదిలిన వెంటనే అక్కడ పెడదామంటే అస్సలు కుదరదు. ఇంకా అక్కడ షూ ర్యాక్ దగ్గర అయిపోయాక ఇంకా హాల్లోకి వచ్చానమాట. ఇంకా పిల్లల్ని కూడా కొంచెం సహాయం చేయమంటే ఇంకా వాళ్ళు కూడా హెల్ప్ చేశారు పాపము. మా వాడు కూడా హెల్ప్ చేశాడు, బట్టలన్నీ తీసుకెళ్ళి పైన ర్యాక్స్లో సర్దారు. అండ్ అలాగే ఇంకా మొత్తం హాల్ అయితే క్లీన్ చేసుకున్నాం అనమాట ముగ్గురం కలిసి. మా వారైతే ఏదో వర్క్ చేసుకుంటా ఉన్నారనమాట. ఇంకా నేను మా పిల్లలే కలిసి ఇల్లు క్లీన్ చేసాము. సో ఇంకా చివరికి మొత్తానికైతే ఫినిష్ అయిపోయింది క్లీనింగ్.
సో ఇక ఫైనల్లీ ఇల్లు మొత్తం ఒక కొలిక్కి వచ్చిందనమాట. హాల్ కూడా క్లీన్ అయిపోయింది అండ్ కిచెన్ కూడా ఓకే క్లీన్గానే ఉంది. మొత్తం రెండు గంటలు పట్టింది మొత్తం క్లీన్ అవ్వడానికి. సో షూ ర్యాక్ దగ్గర కూడా క్లీన్గానే ఉంది. సో ఇక ఫైనల్లీ ఇల్లు క్లీనింగ్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా కొంచెం ఉంది పైన అంతా అసలు ఏమీ ముట్టుకోలేదు, కింద మాత్రం అయింది. ఇంకా కుకింగ్ స్టార్ట్ చేసేసాను, పప్పు చేస్తున్నాను అనమాట. అండ్ పప్పు ఏంటంటే ఈ మసూర్ దాల్తో చేస్తున్నాను. లైక్ రెడ్ రెడ్ లెంటిల్స్ అని మనకి ఇండియాలో కూడా దొరుకుతాయి. సో కందిపప్పుతో కాకుండా ఈ పప్పుతో ఒకసారి పప్పు చేసుకొని తిని చూడండి, అది కూడా బాగానే ఉంటుంది. సో మసూర్ దాల్తో పప్పు అనమాట. పప్పు అయితే పొయ్యి మీద ఉడుకుతుంది, ఇంకా అన్నం పెట్టేయాలి. సో చియా సీడ్స్ డ్రింక్ అయితే ఇంకా తాగలేదు, లెవెన్ థర్టీ అయిపోయింది, ఇంకా ఫాస్టింగ్ అయితే బ్రేక్ చేయలేదు అనమాట ఈరోజు. సో ఇక ఫైనల్లీ టైం ఏంటంటే ట్వెల్వ్ అయిపోతుంది అనమాట. పప్పు కూడా అయిపోతుంది, ఇంకా రైస్ కూడా పెట్టేశాను. సో కుకింగ్ అయితే ఫినిష్ అయిపోతుంది, బట్ ఫాస్టింగ్ అయితే నేను బ్రేక్ చేయలేదు అనమాట ఈరోజు. So no chia seeds drink, chia seeds drink అయితే తాగట్లేదు, ఎందుకంటే లెవెన్ కూడా అయిపోయి ట్వెల్వ్ అయిపోయింది ఆల్రెడీ. సో ఇంకా యాపిల్ తింటున్నాను అనమాట, యాపిల్తో ఫాస్టింగ్ బ్రేక్ చేస్తున్నాను day four. So finally cooking అయితే అయిపోయింది అనమాట. పప్పు అండ్ రైస్ అదే వండాను, ఇంకా నంచుకోవడానికి ఏం చేయలేదు అనమాట. క్యాబేజ్ వండదాం అనుకున్నా కానీ అసలు టైమే లేదు. చూస్తున్నారు కదా మార్నింగ్ నుంచి ఉరుకులు పరుగులు ఇదే అయిపోతుంది. So finally most important eating time అనమాట, ఫాస్టింగ్ బ్రేక్ చేసే టైము. బట్ ఆల్రెడీ ఫాస్టింగ్ అయితే బ్రేక్ చేశాను యాపిల్తో, బట్ చియా సీడ్స్ డ్రింక్ అయితే తాగలేదు. అండ్ ఇప్పుడు ఏంటంటే లంచ్ టైం అనమాట, వన్ థర్టీ అవుతుంది. సో వన్ ఓ క్లాక్ కి లంచ్ చేయాలనుకున్నా కానీ ఇంకా హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది. నేను ముందు నుంచి నా వీడియోస్ లో చెప్తున్నట్లే ఇంట్లో ఉన్నది తింటూ వెయిట్ లాస్ అవ్వడమే నా వెయిట్ లాస్ ఛాలెంజ్ కదా. సో అందుకే ఈ రోజు నేను మా ఇంట్లో చేసిందే తింటున్నాను అనమాట, white rice. So as usual white rice one cup తీసుకున్నాను అండ్ వన్ కప్ పప్పు అండ్ వన్ కప్ పెరుగు. ఇదనమాట నా లంచ్. సో మీరు కూడా ఒకసారి చూసేయండి.
సో Day four నా లంచ్ ఏంటంటే one cup rice, white rice and one cup పప్పు అండ్ వన్ కప్ పెరుగు, కొద్దిగా ఊరగాయ తీసుకున్నాను అనమాట, అంటే పిక్కలు, మ్యాంగో పిక్కలు. సో ఇదనమాట నా లంచ్ ఈరోజు.
వన్ ఓ క్లాక్కి లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. ఇంకా స్నాక్ టైంలో కలుద్దాం. ఈరోజు కాఫీ తాగొద్దని అనుకుంటున్నాను, మరి చూద్దాం కాఫీ ఒకవేళ తాగుతానా లేదా అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో టైం ఫైవ్ అవుతుంది అనమాట, స్నాక్ టైము. కాఫీ అయితే తాగలేదు ఈరోజు, బట్ ఈ స్నాక్ తింటున్నాను అనమాట. ఇది మా ఆయన బాగా చేస్తారు, ఇది మా ఆయన చేశారు అనమాట. ఒక చాట్ లాగా, అంటే లైక్ you know పల్లీలు, టొమాటో, ఆనియన్ అండ్ నిమ్మకాయ, ఈ మూడే వేస్తారు. కొంచెం సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ కూడా వేస్తారనమాట. చాలా బాగుంటుంది. ఇదేంటంటే స్టఫింగ్ కోసం తీసుకుంటారు వాళ్ళు పార్టీస్లో. సో ఏదైనా పార్టీ చేసుకుంటున్నప్పుడు మా ఆయన ప్రిపేర్ చేస్తారనమాట. సో ఈరోజు నాకు స్నాక్ కింద చేయించారు పిల్లలకి నాకు. సో అదే తింటున్నాను. ఒక హాఫ్ కప్ తీసుకున్నాను నేను. సో పల్లీల చాట్ ఇది. సో ఇంకా డిన్నర్ టైంలో కలుస్తాను. సో టైం ఎయిట్ అవుతుంది అనమాట. Second time eating time, dinner time. ఈ రోజు నా డిన్నర్ ఏంటంటే వైట్ రైసే. చపాతీలు అయితే చేసుకోవట్లేదు, టైం కుదరట్లేదు అనమాట చపాతీలు చేసుకోవడానికి. సో వైట్ రైస్ తినేస్తున్నాను. అండ్ వైట్ రైస్ లోకి ఏంటంటే పప్పు అండ్ రసం రెండు మిక్స్ చేసుకుని తింటాను నేను. అలాగే మిక్స్ చేసుకుని బౌల్లోకి తీసుకున్నాను రెడీగా. సో మీలో ఎంతమంది తింటారు అలాగే రసము విత్ పప్పు? నాకైతే పప్పు అండ్ రసం కాంబినేషన్ చాలా ఇష్టము. సో అదే తీసుకున్నాను, బట్ లిమిటెడ్ గా తీసుకున్నాను రైస్. అలాగే పెరుగు తీసుకున్నాను అనమాట. సో ఇది నా డిన్నర్. సో మీరు కూడా ఒకసారి చూసేయండి.
సో Day four నా డిన్నర్ ఏంటంటే పప్పు అండ్ రసం రైస్ విత్ పెరుగు, ఇదనమాట నా డిన్నర్.
సో డిన్నర్ అయితే ఎయిట్ ఓ క్లాక్కి ఫినిష్ చేసేస్తున్నాను. ఇవాళ వీడియో అయితే ఇది. నా weight loss జర్నీలో Day four routine మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. I hope you like this video. See you in next video. Bye. Thanks for watching.